Hello friends, welcome back to our channel. సౌరశక్తిని ప్రపంచవ్యాప్త స్వీకరణను వేగవంతం చేయడానికి ఒక పెద్ద ప్రోత్సాహంలో భాగంగా అంతర్జాతీయ సౌర కూటమిలో అమెరికా సంయుక్త రాష్ట్రాలు సభ్యదేశంగా చేరినట్లు వాతావరణానికి సంబంధించిన అమెరికా ప్రత్యేక అధ్యక్ష రాయబారి జాన్ కెర్రీ ఈరోజు UNFCCC COP26లో ప్రకటించారు. సౌర ఆధారిత విధానం ద్వారా ప్రపంచ ఇంధన పరివర్తనను ఉత్ప్రేరకపరచడానికి ISA యొక్క ఫ్రేమ్వర్క్ ఒప్పందంపై సంతకం చేసిన 101వ దేశంగా అమెరికా నిలిచింది. కేంద్ర పర్యావరణ, అటవీ, వాతావరణ మార్పుల శాఖ మంత్రి శ్రీ భూపేందర్ యాదవ్ మాట్లాడుతూ ISAలో 101వ సభ్య దేశంగా అమెరికాను స్వాగతించారు. ఈ చర్య ISAని మరింత బలపరుస్తుందని, ప్రపంచానికి స్వచ్ఛమైన ఇంధన వనరులు అందించడంలో భవిష్యత్తు చర్యను ప్రోత్సహిస్తోందని ఆయన పేర్కొన్నారు. వాతావరణానికి సంబంధించిన అమెరికా ప్రత్యేక అధ్యక్ష రాయబారి జాన్ కెర్రీ ఫ్రేమ్వర్క్ ఒప్పందంపై సంతకం చేసిన అనంతరం మాట్లాడుతూ, ఇది చాలా కాలంగా వస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వం వహించిన అంతర్జాతీయ సౌర కూటమిలో చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము వివరాలు రూపొందించాం. ఈ ప్రక్రియలో భాగమైనందుకు మేము సంతోషిస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా సౌరశక్తిని మరింత వేగంగా విస్తరింపజేయడానికి ఇది ఒక ముఖ్యమైన సహకారాన్ని అందిస్తుంది. అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఇది చాలా ముఖ్యమైనది అని పేర్కొన్నారు. ISA director general doctor Ajay Mathur మాట్లాడుతూ, ISA framework మరియు విధానాలు అమెరికా ఆమోదం పొందడం ఒక హృదయపూర్వక పరిణామం. ముఖ్యంగా మన 101వ సభ్యదేశంగా ఇది ఒక ముఖ్యమైన మైలురాయి సంఘటన. అలాగే ప్రపంచ శక్తి పరివర్తనకు ఉత్ప్రేరకంగా ఈ శక్తి వనరు యొక్క సంభావ్యతతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు సౌరశక్తి యొక్క ఆర్థిక, వాతావరణ ఉపశమన విలువలను గుర్తిస్తున్నాయన్న విషయాన్ని ఇది నిరూపిస్తోంది అని పేర్కొన్నారు. దేశాల మద్దతు కోసం ఈ ఫ్రేమ్వర్క్ను మొదటిసారిగా 2016లో పంపిణీ చేయడం జరిగింది. లక్ష్య విపణిలో సౌర సాంకేతికతలను ప్రోత్సహించడం, విస్తరించడం, సులభతరం చేయడానికి ప్రమాదాన్ని తగ్గించడం, వినూత్న ఆర్థిక సదుపాయాలను అందించే సాధనాలను అందుబాటులో ఉంచడం, ISA యొక్క ముఖ్య జోక్యాలతో సంసిద్ధత మరియు కార్యకలాపాలను ప్రారంభించడంతో పాటు పరస్పర సహకారం ద్వారా అన్ని దేశాలకు ప్రపంచ ఔచిత్యం మరియు స్థానిక ప్రయోజనాలను అందించడాన్ని ఈ ఫ్రేమ్వర్క్ నొక్కి చెప్పింది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.